Audio Jungle.
పాత బస్టాండుకు పూర్వవైభవం. ఇది అఖిలపక్ష ఐక్యవేదిక ప్రజా సంఘాల విజయం. నిన్న ఆర్టీసీ ఆర్ఎం అధికారులు అధికారికంగా ప్రారంభించిన పాత బస్టాండ్ను ఈ రోజు పరిశీలించిన ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ, గత 20 సంవత్సరాలుగా మూతపడ్డ పాత బస్టాండ్ను తిరిగి ప్రారంభించాలని, 4 సంవత్సరాలుగా అఖిలపక్ష ఐక్యవేదిక చేసిన పోరాటం చేయడం వల్లనే అధికారులు స్పందించి పాత బస్టాండ్ మళ్లీ ప్రారంభించారని, మళ్లీ ఓపెన్ చేసినందుకు అధికారులకు, పోరాటం చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులకు మరియు ప్రజా సంఘాలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని సతీష్ యాదవ్ తెలిపారు. ప్రజల కోసం పోరాటం చేస్తే ఇలాంటి ఎన్నో విజయాలు సాధించవచ్చని ఆయన తెలిపారు. దీంతో పాటు పాత బస్టాండ్ సుందరీకరణ కోసం ఎమ్మెల్యే, సంబంధిత మంత్రి, కలెక్టర్ కల్పించుకుని నిధులు తెచ్చి రోడ్లు మరియు మరుగుదొడ్లు, ప్రజలు ఉండడానికి తగిన నీడ కల్పించవలసిందిగా కోరుతున్నామని, అలాగే 40 సంవత్సరాలుగా అక్కడే ఉన్న చిరుపూల వ్యాపారులకు రక్షణ కల్పించాలని, వారికి శాశ్వతమైన షాపులు వేయించాలని డిమాండ్ చేస్తున్నామని సతీష్ యాదవ్ తెలిపారు.
వీడియో తీసా.
వనపర్తి ప్రజలకు ఈరోజు శుభదినం. 20 ఏళ్ళుగా మూతపడ్డ పాత బస్ స్టాండ్ ఈరోజు తెరిచి నిన్న ఓపెన్ చేశారు.
దగ్గరకు.
ఇది మా 4 ఏళ్ల పోరాట ఫలితం. అఖిలపక్ష ఐక్య వేదిక 4 సంవత్సరాలుగా పోరాడితే ఈరోజు ఈ పాత బస్ స్టాండ్ ఓపెన్ అయింది. రాజా రామేశ్వరరావు గారు అప్పట్లో బస్ స్టాండ్ లేకుంటే ఈ స్థలం ఇచ్చి పాత బస్ స్టాండ్ ఓపెన్కు వాళ్ళు సహకరించారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ ఈరోజు 20 సంవత్సరాలుగా మూతపడ్డ పాత బస్ స్టాండ్ ఓపెన్ అయింది. ప్రజలు రోడ్డు మీద ఉంటుండ్రి చాలా రోజులుగా. ఈరోజు లోపలికి వచ్చి ఒక నీడ అనేది ఉంది ప్రజలకు. కనుక ఆర్టీసీ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, ఆర్టీసీ, ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళకు ధన్యవాదాలు చెప్తూ, మా ఎప్పుడు 24 గంటలు పనిచేసే డ్రైవర్ అన్నలకు, తర్వాత కండక్టర్లకు శుభాభినందనలు చెప్తూ, ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళి కాకుండా లోపలికి వెళ్ళి పోవాలని కోరుతూ.